పారా ఒలంపిక్స్ లో కాంస్య పథకం సాధించిన తెలంగాణ యువ అథ్లెట్ దీప్తి జివాంజీకి రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు కోటి రూపాయల నజరానా ప్రకటించింది. గ్రూప్ టూ ఉద్యోగంతో పాటు వరంగల్లో ఐదు వందల గజాల స్థలం ఇస్తున్నట్టు సీఎం ప్రకటించారు. దీప్తిని తన కార్యాలయానికి ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా అభిమన్ అభినందించారు. ఆమె కోచ్కు రూపాయలు పది లక్షలు నజరానాగా ఇస్తామని సీఎం స్పష్టం చేశారు. సో మొత్తానికైతే అంటే క్రీడలు అనేది కూడా అంటే విద్యార్థి దశలో ఉన్నప్పుడు చదువుతో పాటు క్రీడలు కూడా అవసరమే. కొంతమంది చదువులో రాణిస్తే కొంతమంది క్రీడలో రాణిస్తారు. దీప్తి ఒక విధంగా పారా ఒలింపిక్స్లో అంటే దివ్యాంగురాలు, ఆమె కాంస్య పథకం సాధించింది. అంటే పరుగు పందెంలో మొత్తానికి తనకు తన యొక్క కళ నెరవేరింది. అంటే అన్ని అవయవాలు సరిగ్గా ఉన్నా కూడా కొంతమంది ఏమీ చేయలేక కొన్ని వ్యసనాలకు బానిసలై వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. కానీ దీప్తి అందరికీ ఆదర్శం. ఎందుకంటే తను దివ్యాంగురాలు అయినప్పటికీ తను పారా ఒలింపిక్స్లో కాంస్య పథకాన్ని తీసుకొని వచ్చి మొత్తానికి మన దేశానికి పేరు తెచ్చింది, మన రాష్ట్రానికి పేరు తెచ్చింది. ఆ సందర్భంగా ఎవరైతే క్రీడాకారులు ఇట్లా దేశానికి రాష్ట్రానికి పేరు తీసుకొస్తారో స్టేట్ గవర్నమెంట్లు ఏం చేస్తాయంటే వాళ్ళకు కొంత ఆర్థికంగా నజరానాలు కానీ ఉద్యోగాలు కానీ ఇస్తారు. అదేవిధంగా దీప్తికి కూడా కోటి రూపాయలు నజరానా ఇచ్చి గ్రూప్ టూ ఉద్యోగం ఇచ్చింది. వరంగల్లో వాళ్ళు నివాసం ఉండడానికి ఐదు వందల గజాల స్థలం, ఇంటి స్థలం కూడా ఇవ్వడం జరిగింది. ఆమెకు కోచింగ్ ఇచ్చిన కోచ్ కూడా పది లక్షలు ఇచ్చిండ్రు. మొత్తానికి దీప్తి తెలంగాణ కీర్తి పతాకాన్ని ఎగరవేసిందని చెప్పుకోవచ్చు.